Hi friends, welcome to JCR wonders. ఈ వీడియోలో మనం diamond selecter 2, ఒక రాయి క్రిస్టల్ కానీ ఏదైనా రాయి కానీ ఏదైనా మెరిసే రాయి, రకరకాల స్టోన్స్ ఉంటాయి కదా, జెమ్ స్టోన్స్, రత్నాలని ఈ డైమండ్ సెలెక్టర్తో మనం ఒక కరెక్ట్ రూమ్ టెంపరేచర్లో, అంటే అధిక ఉష్ణోగ్రత కాదు, తక్కువ ఉష్ణోగ్రత కాదు, 1 డిగ్రీ సెల్సియస్ అనేది దీనికి నిర్మితమై ఉంటుంది. ఉదాహరణకు మనం ఇక్కడ క్యారెట్స్ రూపంలో ఒక రాయిని కొలత ప్రకారం కొలుస్తే చూడండి, ఇక్కడ క్యారెట్స్ రూపంలో ఆ రాయి యొక్క కొలత ఉందన్నమాట. ఆ రాయిని మనం కొలిసి ఎంత ఉంది ఆ రాయి బరువు అంతా కొలుచుకొని, టెంపరేచర్ అంటే టెంపరేచర్ ఈ పై భాగంలో టెంపరేచర్ ఉంది 10 డిగ్రీల సెల్సియస్ కింద, అంటే చాలా చల్లటి ఉష్ణోగ్రతతో ఉన్నప్పుడు, ఇంత డౌన్లో ఉన్నప్పుడు మనము ఈ 0.5 ఉందనుకో రాయి యొక్క కొలత క్యారెట్, మనం 5 ఇక్కడ మార్క్ అనేది 5లో పెట్టుకోవాలి. అదే 0.06లో ఉందనుకో 3 పెట్టుకోవాలి. మనం ఇక్కడ మార్క్ 3లో పెట్టుకొని స్టార్ట్ చేయాలి. అదే రాయి యొక్క ఘనపరిమాణం ఎక్కువగా ఉంది, చాలా కొద్ది రాయి పెద్దదనుకో, 0.6 కన్నా పెద్దగా ఉంటే 1లో పెట్టుకొని మనం ఇక్కడ 1లో పెట్టుకొని స్టార్ట్ చేసుకొని 1లో పెట్టుకొని దాన్ని టెస్ట్ చేయాలి. అదే రూమ్ టెంపరేచర్ అధికంగా ఉంది, చాలా వేడి ఎక్కువగా ఉంది అన్నప్పుడు 6, 4, 2 ఇవే కొలతలతో, రాయి కొలతలతో ఈ విధంగా మనం ఆ పాయింట్ అనేది ఇక్కడ ఉంచుకొని టెస్ట్ చేయాలి. అదే 30 డిగ్రీ సెల్సియస్ పైన ఉంటే, ఇప్పుడు మన వాతావరణం అంతా 30 డిగ్రీ సెల్సియస్ దాదాపు, రాయి సూక్ష్మంగా 0.05 అంటే మీరు 7 పెట్టుకోమంటున్నాడు ఏంటి అంటే 7 అంటే దాదాపు ఇక్కడ అంటే నీకు ఎంత సూక్ష్మమైన రాయి ఉంటుంది, అది చాలా చిన్నిపాటి రాయి. ఉదాహరణకు ఇక్కడ ఉందా బేడ గింజ, కంది బేడ గింజ కన్నా చిన్న రాయి అనమాట. ఈ స్టోన్ ఉంచే ఈ ట్రేలో ఇక్కడ చూడండి ఇంత చిన్నగా ఉంది కదా ఇక్కడ గుంత, అంత చిన్న రాయిని కొలిసేటప్పుడు మనం 30 డిగ్రీల పైన ఉంటే 7లో పెట్టుకొని పాయింట్ అనేది 7లో పెట్టుకొని మనం టెస్ట్ చేసుకోవాలి.
అదే కాస్త పెద్దగా పెద్దగా ఉంటే మనం తగ్గించుకొని చేసుకోవాలి. మన వాతావరణ పరిస్థితులు అంతయు ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు డిసెంబర్ జనవరి కాలంలో 30 డిగ్రీ సెల్సియస్ క్రిందనే ఉంది. కాబట్టి మనం సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకొని 4 2 పెట్టుకొని పాయింట్ అంటే 2 ఇక్కడ కానీ 2 నుంచి 3 4 2 3 4 లోపల పెట్టుకొని మనం ఈ డైమండ్ సెలెక్టర్తో ఆ రాళ్ళని టెస్ట్ చేయాలి. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్ అనేది ఈ డైమండ్ టెస్టర్కి చాలా ఇంపార్టెంట్. అదే ఎలా పడితే అలా టెస్ట్ చేస్తే మనకు రిజల్ట్ రాంగ్ వస్తుంది. ఇక్కడ కనెక్ట్ చేసే విధానం చూపిస్తాను. క్యాప్ ఓపెన్ చేసి ఇలా బ్యాటరీ బయటకు తీసి ఈ కనెక్షన్ని తీసివేయాలి. చూడండి, ఈ పెద్ద హోల్ అనేది చిన్న హోల్కి, ఇక్కడ చిన్న హోల్ అనేది ఈ పెద్ద హోల్కి, ఇలా HW సైడ్స్కి మనం ఇట్లా ప్రెస్ చేసేయాలి. ప్రెస్ చేసి దీంట్లో ఉంచేద్దాం.
ఇప్పుడు ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, రూమ్ టెంపరేచర్ మరియు రాయి యొక్క పరిమాణాన్ని ఎలా కొల్చాలి, మాకు ఎలా తెలుస్తుంది? రూమ్ టెంపరేచర్ వచ్చి మనకు సెల్ ఫోన్లో యాప్స్ వచ్చాయి. వెదర్ రిపోర్ట్ కానీ రూమ్ టెంపరేచర్ రిపోర్ట్ కానీ సెల్ ఫోన్లో యాప్స్లో మనం టెంపరేచర్ తెలుసుకోవచ్చు. రాయి కొలత వచ్చి మనం స్టోన్స్ని కొలిసే ఒక పరికరం ఉంటుంది, దాని ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునేది ఈ డైమండ్ సెలెక్టర్కి బ్యాక్ సైడ్ క్లియర్ కట్గా రాసి ఉన్నది ఏమిటంటే, రూమ్ టెంపరేచర్ తగ్గట్టుగా ఎంత ఉష్ణోగ్రతలో ఎంత పరిమాణం ఉన్న రాయిని మనం టెస్ట్ చేసుకోగలం అని క్లియర్ కట్గా ఉంది. కాబట్టి మీరందరూ గుర్తుంచుకోవాల్సినదంటే, చాలామంది మేము టెస్ట్ చేస్తాం, మేము టెస్ట్ చేస్తాం, మా దగ్గర టెస్టర్ ఉందని సెలెక్టర్ని మీరు ఎలా అంటే అలా యూజ్ చేయకూడదు. ఒక రూమ్లో ఉంచి యూజ్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఆరు బయట, పంట పొలాల దగ్గర, నదుల దగ్గర, వాగుల దగ్గర ఇది యూజ్ చేసేది కాదు. ఓన్లీ ఒక రూమ్ టెంపరేచర్కి ఆ రాయి యొక్క పరిమాణాన్ని, కొలతని కనుక్కొని టెస్ట్ చేసేది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.